హలో అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం.
ఆ బాలకృష్ణుడు చేసినటువంటి చేష్టితముల పట్ల తల్లి యశోదాదేవికి అనేకమైనటువంటి నేరారోపణలు చేసి చెప్పారు. ఇన్ని చెప్పినా సాక్ష్యం మీద ఆధారపడింది యశోద. ఎందుకని? ఉదయం నుంచి నా కొడుకు నా దగ్గరే ఉన్నాడు, ఇన్ని ఇళ్లల్లో తిరిగి ఇన్ని పనులు ఎలా చేస్తాడు? పైగా పాపం చూడండి ఎంత అమాయకంగా పడుకున్నాడో నా ఊళ్ళో. అందుకని కృష్ణుడు ఏ దోషము చెయ్యలేదు అని ఆవిడ ఒక తీర్మానం చేసింది. చేస్తే వాళ్ళకి అక్కసు వచ్చింది ఆ గోపకాంతలకి. అక్కసు వచ్చి వాళ్ళు అన్నారు, అవును మేము చెప్తే ఎందుకు నవ్వుతావులే అంటే, ఆవిడ మనసులో ఒక భావన ఉంది, మా వాడు ఇన్ని తప్పులు చేస్తే పట్టుకోవచ్చు కదా, అలా దొరికిపోతే పరమాత్మ ఇంకేముందండి, అందరూ పట్టేసుకుంటారు. అందుకని వాళ్ళు అన్నారు, నువ్వు ఇలాంటి సందర్భం ఒకటి మీ ఇంట్లో చేయకుండా ఉంటాడేమిటి, ఏదో ఒక రోజు చేస్తాడు, అప్పుడు నువ్వేం చేస్తావో మేము చూస్తాం, ప్రతిరోజు ఈ అవకాశం కోసమే ఎదురు చూస్తాం, అది ఇలా రాగానే పోపు మాడిపోయినా మాకేం బాధలేదు, మీ ఇంటికి వచ్చి చూస్తాం ఏం చేస్తావు, అప్పుడు చూద్దామని వెళ్ళిపోయారు వాడు. ఆవిడనుకుంది, అలా ఎందుకు చేస్తాడు పిల్లాడు, ఏమిటో భ్రమ వీళ్ళు ఇలా అంటారు అనుకుంది. ఆయన వెంటనే, ఆయన అమాయకుడు కాడు, ఆయన వెంట వెంటనే వెంట వెంటనే లీలలు చేసేస్తాడు. అమ్మకు ఒక చిన్న కానుక ఇవ్వాలనుకున్నాడు. ఏమిటా కానుక అంటే, ఇది మహాజ్ఞానులు కూడా దర్శనం చెయ్యలేనటువంటి కానుక. ఇది భక్తి కలిగినటువంటి వాడికి ఈశ్వరుడు జ్ఞానం ఎలా ఇస్తాడు అన్నదానికి ఒక గొప్ప ఉదాహరణ. ఒకనాడు తల్లి యశోదాదేవి లోపల పని చేసుకుంటాను. అక్కడ బలరాముడు ఇతర గోపబాలురు ఆడుకుంటున్నారు. ఆడుకుంటున్న వాళ్ళందరూ గబగబా పరిగెత్తుకుంటూ యశోదాదేవి దగ్గరికి వచ్చారు. వచ్చి, అమ్మా అమ్మా, నువ్వు ఎన్నో మాటలు చెప్పావు కదా అమ్మా కృష్ణుడికి, ఒరే మట్టి తినకూడదని చెప్పావు కదా, తమ్ముడు మళ్ళీ మేము చెప్పినా సరే వినకుండా మట్టి తినేస్తున్నాడమ్మా అన్నారు. అందులోనూ గమ్మత్తు ఏమిటో తెలుసా అండి, పిల్లలు దాక్కునే ఆట అని ఒకటి ఆడతారు. కృష్ణుడికి అది చాలా ఇష్టం. పిల్లలందరినీ పిలిచి, ఒరే మనం దాక్కునే ఆట ఆడుకుందాం, మీరు దొంగల్ట, మీరు మా ఇంట్లో పడతారట, లేకపోతే నీ దొంగంట, మీ ఇంట్లో వెతుకుపోతా అంట అనేవాడు. మనకి జారత్వం చోరత్వం చాలా ఇష్టం, అందుకే ఆయన ఆ రెండు లీలలు చేశాడు చిన్నప్పటి నుంచి. అందుకని వీళ్ళందరూ ఏమిటంటే దాక్కునేవారు. ఇప్పటికీ మనకి చూడండి, ఇప్పుడంటే పోయిందనుకోండి, ఇప్పుడు దేశంలో ఉన్న ఒకే ఒక ఆట ఏమిటంటే క్రికెట్ తప్పించి అసలు ఆటలన్నీ మరుగున పడిపోయాయి, ఒక విండి కల్చర్. అందుకని అసలు పూర్వం ఏదో దాక్కునే ఆటని వాడు వెనక్కి తిరిగి 1 2 3 4 5 6 7 8 అని 100 అంకెలు లెక్కెట్టేటప్పటికి ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్ సాంబార్ బుడ్డి అనేవాడు. అనేటప్పటికి వాళ్ళందరూ దాక్కునేవారు. వీడు అక్కడి నుంచి జాగ్రత్తగా వెతుకుతూ వచ్చేవాడు. అందులో సునిశిత పరిశీలనా శక్తి, ఎవడు ఎక్కడ దాక్కున్నాడో గభాలన వచ్చి ఎవడు వీపు మీద కొట్టేస్తాడో కొట్టేస్తే వీడు మళ్ళీ దొంగెట్టాలి. అందుకని చాలా అలర్ట్ గా ఉండి వెతకడం ఇవన్నీ అలవాటు అవుతుండేవి.
ఒక ధ్యానము, ఇంతమంది మధ్యలో తిరుగుతున్నా ఎక్కడ ఎవడున్నాడో అని కదలికని కనిపెట్టగలిగినటువంటి ధ్యాన శక్తి పెంపొందుతూ ఉండేది పిల్లల్లో. అటువంటి ఆటలు ఉండేవి పూర్వం. ప్లస్ ఫిజికల్ ఎక్సర్సైజ్ జరుగుతూ ఉండేది ఆ పరిగెత్తడంలో. ఇందులో ఎవడో పరిగెత్తుకొచ్చి వీపు మీద కొట్టేసి అవుట్ అని అరుస్తాడు. ఆ అవుట్ అని అరవడంలో రోజు 10 మాటలు అరిచాడు అనుకోండి, కంఠనాళాలు కరెంటు పోయినా సరే 2000 మందికి ఉపన్యాసం చెప్పగలిగిన కంఠం ఉండేది. అంత మంచి కంఠం. అందుకే పూర్వం ఉపాధ్యాయులు పాఠం చెప్తే ఒక 100 మంది పిల్లల్ని కూర్చోబెట్టుకుని ఒక 2 గంటల పాటు మంచినీటి చుక్క నోట్లో వేసుకోకుండా చెప్పేసేవారు. కారణం ఏంటంటే చిన్నప్పటి నుంచి ఆ కంఠానికి అటువంటి సాధన ఉండేది. ఇవాళ పిల్లలు ఆడుకోవడానికి ఓ పార్క్ ఏదో, ప్లే గ్రౌండ్ ఏది, ఓ సందు ఉందనుకోండి, 3 పుల్లలు, ఓ పుల్ల, ఓ బ్యాటు, ఓ బాలు, మా కారుకు తగులుతాయి, మా అద్దాలకు తగులుతాయి అని కంప్లైంట్. ఓ దొంగాట ఆడుకున్నట్టు ఆడుకోవడం. అందులో ఏమిటి, that is not the atmosphere required for playing cricket. కానీ అంతకన్నా ఇంకో ఆట ఆడుకోవాలి. కానీ ఇవాళ చిత్రం ఏంటంటే అది లేదు. లేకపోవడంలో చాలా ట్రబుల్స్ వస్తున్నాయి, చాలా అనారోగ్యాలు, చాలా మందికి థ్రోట్ కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్. ఎందుకంటే చిన్నతనంలో అలా అరవక, అలా ఆడక. కాబట్టి కృష్ణ పరమాత్మ చక్కటి ఆటలు ఆడుతున్నారు. ఆడుతుంటే దొంగ ఆట ఆడేటప్పుడు ఈయనకు మంచి సావకాశం ఉండేది. అందరూ దాక్కుంటారు కదా, ఈయన కూడా దాక్కునేవాడు. ఎక్కడో దాక్కుని, ఇప్పుడు ఎవరు దగ్గరికి రారు, ఎక్కడున్నవాడు అక్కడే దాక్కోవాలి. అందుకని ఈయన ఒక్కడు కూర్చుని మట్టి తీసి నోట్లో పోసుకుంటూ ఉండేవాడు. కారణం ఏంటంటే ఆ భూకాంత ఎంత పొంగిపోయిందో ఇక్కడ కాదు, ప్రథమ స్కంధంలో చెప్తారు దాన్ని. ఆవిడ చెప్పుకుంది, ఒకనాడు ఆ శ్రీలలనీశుడు ఆ స్వామి ఈ భూమి మీద నడిచాడు, నేను అదృష్టవంతురాల్ని, ఇవాళ అవతారం లేదంటుంది కృష్ణావతారం తర్వాత. అలా ఆ భూకాంత పొంగిపోవడం కోసమని ఆ మట్టి తీసి ఆయన నోట్లో పోసుకునేవాడు. ఈలోగా అక్కడెక్కడో దాక్కున్నవాడు ఇలా చూశాడు, కృష్ణుడు నోట్లో మట్టి పోసుకోవడం. పిల్లలకి ఎంత సరదాగా ఉంటుందంటే పక్కవాడు ఏదైనా దొరికితే వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పాలి. అందుకని బలరాముడికి చెప్పారు, ఒరే బలరామా బలరామా, మీ తమ్ముడు మట్టి తినేస్తున్నాడు రా. ఈయన అని పెట్టుకుని నిలబడ్డాడు. నిలబడితే ఇంకా అనుమానం ఎక్కువైపోతుంది కదా మట్టి తినేసాడని. కాబట్టి అందరూ కలిపి ఈయన్ని చెయ్యట్టుకుని లాక్కుంటూ యశోద దగ్గరికి తీసుకెళ్లారు. యశోద అదృష్టమే అదృష్టం అండి. నిజంగా జీవితంలో యశోద లాంటి జన్మ ఉన్న వాళ్ళు అరుదు. అందుకే యశోద చాలా గొప్ప పేరు. ఆ పేరు కూడా భగవంతుడు అందుకే అలా పెట్టాడేమో ఆవిడకి. అసలు యశోద మూడక్షరాల పేరు, ఆడవాళ్లు పెట్టుకోవడానికి యోగ్యమైన పేరు. అసలు చాలా చోట్ల ఇవాళ ఆ పేరే లేదు. ఆశ్చర్యం, చాలా మంది యశోద అన్న పేరే పెట్టుకోవట్లేదు. అందుచేత అందుచేత ఆ యశోద దగ్గరికి పరమాత్మ వెడితే ఆవిడంది, మన్నీటికి భక్షింతువు మన్ నియమము లేల మన్నింపవు అన్నయు సకులను చెప్పెద రన్నామ నేల వేరు పదార్థము లేదే. ఎరా కృష్ణ, ఎన్ని మాటలు చెప్పాను నీకు మట్టి తినద్దని అంటే ఆవిడ వెంటనే నమ్మేసింది, వీళ్ళందరూ చెప్పారు కాబట్టి. ఆయన ఏం తక్కువవాడు కాడు, తిన్నాడు కాబట్టి. మన్నేటికి భక్షింతువు, మంది ఎందుకు తింటున్నావు? నేను ఇంతకు ముందు నీకు ఎన్నో మాటలు చెప్పాను. ఈ లీలకున్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? యశోద యొక్క అదృష్టాన్ని ఆవిష్కరిస్తోంది ఈ లీల. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. తల్లి పిల్లల్ని ఇలా అడిగేటప్పుడు ఇలా చేతులు కట్టుకుని మన్నేటికి భక్షింతువు అని అడగదు కదా. ఒరే మన్ని ఎందుకు తింటున్నావురా అని అడగవలసి వచ్చింది అనుకోండి, అమాంతం పిల్లాన్ని ఇలా రెక్క పెట్టుకుని ఏరా మన్ని ఎందుకు తిన్నావు అంటుంది. ఇలాగా ఇలా చూపించడమే పరమాత్మ దగ్గర. భగవంతుణ్ణి పట్టుకుని వేద వేదాంగములు చదివిన వాళ్ళు ఇలా తప్ప ఆయన దగ్గర ఇలా అనడం ఆఫీస్ నమస్కారాలు ఆయన దగ్గర కుదరవు. అలాంటిది ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా చూపించడమా? ఇలా చూపిస్తే ఆయన బెంగ పెట్టుకుని ఇలా నిలబడ్డమా భయపడి? అలా లొంగిపోయినటువంటి స్వరూపం ఒక్క యశోద దగ్గర తప్ప ఎక్కడైనా ఉందా? ఇది యశోద అదృష్టాన్ని చూపిస్తున్నారు ఆ పద్యంలో పోతన గారు. ఇది పోతన గారి ఆర్తి. మన్నేటికి భక్షింతువు. ఆయన ఎవరు? లోకములకన్నిటికీ నడువడి నేర్పినవాడు. వేదము ఆయన యొక్క మాట, అపౌరుషేయము. వేదము ఆయన పలికితే వినపడింది ఋషులకి సమాధిలో. ఆ వేదము చేత ఆయన కట్టడి చేశాడు ప్రపంచం ఇలా ఉండాలని. ప్రపంచమునకు మార్గదర్శనం చేసినటువంటి మహాపురుషుడైనటువంటి పరమాత్మని ఈవిడ మార్గదర్శనం చేస్తోంది. నువ్వు ఇలా ఎందుకు చేశావు? నేను ఇలా చెయ్యమని చెప్పాను కదా. సృష్టిలో ఇది ఉందంటే ఎక్కడైనా ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఈశ్వర నేను చెప్పినందుకు నువ్వెందుకు నడవలేదు అని అడగగలగడం, పునః అలా అడగడానికి ఈవిడేమైనా తపస్సు చేసి ఈశ్వరుణ్ణి ప్రత్యక్షం చేసుకుందా అంటే కేవలం ఒక అజ్ఞురాలు గోపిక ఈవిడ ఇలా చూపించి అడుగుతోందమ్మ. మన్నేటికి భక్షింతువు మన్ నియమము లేల మన్నింపవు. నేను చెప్పింది నువ్వెందుకు వింటలేదు? నేను చెప్పాను మట్టి తినద్దని, నువ్వు తిన్నావు. ఇదిగో వీళ్ళందరూ చెప్తున్నారు. మన్ నియమము లేల మన్నింపవు అన్నయు సఖులును చెప్పెదరు. అన్న చెప్తున్నాడు, నీ స్నేహితులు చెప్తున్నారు. అన్నయు సఖులును చెప్పెదరన్నామ నేల వేరు పదార్థము లేదే. ఏరా తిన్నావు, మట్టే తినాలా? నీకు ఎన్ని మాటలు చెప్పాను మట్టి తినద్దని. వెంటనే ప్రత్యామ్నాయం చెప్తుంటాం మనం. నీకు ఎన్నో మాటలు చెప్పాను చాక్లెట్లు కొనుక్కోద్దు, పళ్ళు పాడైపోతావని. ఆ చాక్లెట్లే తింటావు ఎందుకు? ఏ యాపిల్ పళ్ళు తినకూడదా, బిస్కెట్లు తినకూడదా అని తండ్రి మొత్తుకుంటాడు పిల్ల దగ్గర. కానీ అది మాత్రం చాక్లెట్లే కొనుక్కుంటుంది కదా. అలా ఒక మాట ఇలా చూపించి అడుగుతున్నారు.
మన్నీటికి భక్షింతు మన్నియమములేల మన్నింపవు అన్నయు సఖులును చెప్పెదరన్నామన్నేల వేరు పదార్థము లేదే. ఏ మట్టి తినడం ఎందుకు, వేరే పదార్థం లేదా, తినకూడదా? ఇది ఈనాటి మాట కాదు, కృష్ణుడి దగ్గర నుంచే ఉందన్నమాట ఈ మాట. అంటే ఏ మట్టి తింటావు ఎందుకురా, ఇంట్లో చక్క మెత్తటి వెన్నుంది, నెయ్యి ఉంది, పెరుగుంది, అవన్నీ తినకూడదు, ఈ మట్టి తింటావేంటి అని అడిగింది. అంటే ఆయన చూడండి, పోతన గారి గొప్పతనం ఎక్కడో తెలుసా అండి. పిల్లలు చెయ్యని పనికి ఇలా నిలదీశారనుకోండి, 10 మంది తీసుకొచ్చే వాళ్ళకి కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి నేను అమ్మతో మాట్లాడుతున్నాను, నేను నాన్నగారితో మాట్లాడుతున్నాను అని వాళ్ళు అనుకోరు. ఏంటంటే నాన్నగారండి, ఎవరో నేను చాక్లెట్ తిన్నానని చెప్తే మీరు నమ్మేసేయడమేనా? నేను ఏదో చాక్లెట్లు సంబంధించినటువంటి కాగితం ముక్కలు చేతితో పట్టుకున్నాను, తిన్నదేమో రామకృష్ణారావు అమ్మాయి తింది, నాకేమో చేతిలో ఆ కాగితాలు పెట్టింది, కాగితాలు నా చేతిలో పెట్టినందుకు మీరేమో నేను తిన్నానంటారు, నేను తిన్నా నాకు కావాలంటే నా నోరు చూసుకోండి అంటారు. అయ్యో మనం అలా నిలదీయచ్చా నాన్నగారినే అని ఉండదు. ఎందుకని అది పిల్లలకుండే స్వాతంత్రం అలా ఉండాలి. కృష్ణుడు అప్పుడు ఏమని ఉంటాడో పోతన గారు ఎలా దర్శనం చేశారో చూడండి మహానుభావుడు. అమ్మా మన్ను తినంగనే శిశువునో యాకుంటినో వెర్రినో నమ్మంచూడకు వీరి మాటలు మదిన్న నీవు కొట్టంగా దారిమార్గమ్ము ఘటించి చెప్పెదరు కాదే నిన్ మదీయస్య గంధం ఆగ్రాణము చేసి నా వచనము తప్పైన దండింపవే అన్నాడంతే. ఒకటే పద్యం. పోతన గారికి అలా పడిందంటే మహానుభావుడికి కంఠం అలా కదిలింది ఆయనకి. అమ్మా మన్ను తినంగనే శిశువునో, అమ్మా నేను మన్ను తిన్నాయంటమ్మా, నేను శిశువునా, నేనేం చంటి పిల్లాడినా అమ్మా, ఏదో పెద్దవాడైపోయినట్టు పిల్లలు అడుగుతూ ఉంటారు, ఒరే నాన్న నువ్వు చక్కగా నువ్వు బొట్టు పెట్టుకుని చక్కగా రా ఉపన్యాసానికి. అంటే ఏంటి నాన్నగారండి చిన్న పిల్లలకి చెప్పినట్టు చెప్తారు అంటారు, వాళ్ళు చిన్న పిల్లలే. అలా అమ్మా మన్ను తిన్నంగానే శిశువునో యాకుంటినో వెర్రినో, ఎంత పెద్దవాడైపోయాడో చూడండి అమ్మ దగ్గర. ఏమిటమ్మా నేనేం చేతకాని వాడినా, శిశువునా, నేనేం వెర్రాన్నా, ఏంటమ్మా మట్టి తిన్నావు మట్టి తిన్నావు మట్టి తిన్నావు అని వీళ్ళ మాటలు నమ్మ నన్ను అలా అనేస్తున్నావు నువ్వు, ఇలా ఇలా అంటావు అస్తమానం నన్ను అని. నమ్మంజూడకు వీరి మాటలు మదిన్ నన్నీవు కొట్టంగ దారి మార్గమ్ము ఘటించి చెప్పెదరు. నన్ను నువ్వు కొట్టడం కోసమని వీళ్ళందరూ లేనిపోని చాడీలన్నీ కల్పించి చెప్తున్నారు. ఎప్పుడైనా కొట్టిందండి భాగవతంలో ఇప్పటి వరకు మనం విన్నాం, కొట్టిన సందర్భం లేదు. కానీ ఈయన మళ్ళీ తిరగబడి ఛార్జ్ షీట్ ఇచ్చేస్తున్నాడు అమ్మకి. నన్నీవు కొట్టంగ దారి మార్గమ్ము ఘటించి చెప్పెదరు కాదేనిన్ మదీయాస్య గంధం ఆగ్రాణము చేసి. నిజంగా నేను మట్టి తింటే, ఆయన ఎంత వేదాంతం చెప్తున్నాడో చూడండి. తన్మాత్రలలో పృథివికి వాసన, పృథివికి రుచి ఉంటుంది. అందుకని ఏది నేను నిజంగా తిన్నవాణ్ణైతే పృథివిలోంచి వాసన వస్తుంది కాబట్టి మట్టి నోట్లో వేసుకుంటే మట్టి వాసన రావాలి కదా నోరు. ఏది నా నోరు వాసన చూడు, నా నోరు వాసన చూసి మట్టి వాసన వస్తే నన్నీవు కొట్టంగ దారి మార్గమ్ము ఘటించి చెప్పెదరు కాదే నిన్మదీయస్య గంధమ్మ గ్రాణము చేసి నా వచనములు తప్పైన దండింపవే. నేను నా నోట్లోంచి మట్టి వాసన వస్తే నన్ను కొట్టేయమ్మా అన్నాడు.
అనగానే రావిడి తెంపరితనం, ఇంత ధైర్యంగా అంటున్నాడు, వీళ్ళందరూ మట్టి తిన్నారంటున్నాడు, గోపకాంతలు చూస్తే నిన్న పొద్దున్నొచ్చి చాలా మభ్య పెడుతున్నాడు, నీ ఇంట్లోనూ జరుగుతుందంటున్నారు, అసలు ఇవాళ తేల్చేసుకోవాలి, వీడే మార్గం కూడా చెప్పేస్తున్నాడు కదా, మట్టి తింటే నా నోరు చూడంటున్నాడు కదా అని పాపం ఆ పిచ్చి తల్లి యశోదమ్మంది అయితే తిరునోరు. ఇది యశోదాదేవి అదృష్టం. ఇది ఎంతో తపస్సు చేసినటువంటి మహాపురుషులు ఎక్కడో భ్రంశమైపోయి జారిపోయి మళ్ళీ జన్మలెత్తారు. అంతటా ఈశ్వరుణ్ణి చూడలేకపోయారు. అంతటా ఈశ్వరుణ్ణి చూడడం జ్ఞానం. ఏమీ చదువుకోనటువంటి స్త్రీకి అంతటా ఈశ్వర దర్శనం చేయిస్తున్నాడు పరమాత్మ. ఈశ్వరుడు ఎందు లోకం కనపడుతోంది, లోకము ఈశ్వరుడు ఎందుంది. ఈ తత్వాన్ని ఆవిష్కరిస్తున్నాడు చూడండి. ఇది బ్రహ్మాండ దర్శనం, విశ్వరూప దర్శనం అంటారు. మృద్భక్షణమున విశ్వరూప దర్శనము అంటారు పోతన గారు దీన్ని. అని ఇలా నోరు తెరిచాడు. అమ్మ నోట్లో వాసన చూద్దామని, నిజంగా యశోద అదృష్టమే అదృష్టం అండి. ఆ రోజున మోకాళ్ళ మీద కూర్చుని కొడుకు చెయ్యిలా పట్టుకుని నోరు వాసన చూద్దామనుకుని ఇలా దగ్గరగా నోటి దగ్గరికి వెళ్ళపోయింది. ఇలా నోరు తెరిచాడు. ఆ లలితాంగిక నుంగుని బాలుని ముఖమందు జలధి పర్వత వన భూగోళ శిఖి తరణి శశి దిక్పాల అధికారండంబైన బ్రహ్మాండంబునన్. సమస్త పర్వతాలతో, నదులతో, సముద్రాలతో, చెట్లతో, చామలతో, లోకంతో, నరులతో, నందవ్రజంతో, నందవ్రజంలో ఉన్న పశువులతో, తన ఇంటితో, తనతో, నందుడితో కలిసి కనబడ్డారు లోపల. కనపడితే ఈ యశోద నోట్లోకి చూసి ఇన్ని బ్రహ్మాండములు పిల్లవాడి నోట్లో కనపడుతుంటే ఆవిడ తెల్లపోయింది. తెల్లపోయి ఆవిడ అనుకుంది, కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదాననో యశోదాదేవికానో పరస్థలమో బాలకుడెంత వీని ముఖస్తంభై అజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేది హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. ఇదే కదండి జ్యోతిర్లింగం అంటే. నోరు తెరిస్తే ఆ నోట్లో ఉన్నవన్నీ చూసి యశోదంది, ఏం ఆశ్చర్యం, కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో, ఇది కళ, వైష్ణవమాయ, ఏదైనా సంకల్పమా, అసలు లేకపోతే ఇది సత్యమా, యశోదాదేవి కాను, అసలు నేను యశోదనేనా, పరస్థలమో నేను ఇంట్లోనే ఉన్నానా, బాలకుడెంత వీడు నా కొడుకేనా, ఇంత చిన్న పిల్లాడా, వీని ముఖస్తంభై అజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేది హేతువో, వీడి నోట్లో బ్రహ్మాండాలన్నీ ఉన్నాయా, మహాశ్చర్యంబు చింతింపగన్. ఎంత గొప్ప మాట పడిపోయిందో చూడండి. మహాశ్చర్యంబు.
బ్రహ్మమునకు అద్భుత దర్శనము అని పేరు. మహాశ్చర్యంబు చింతింపగన్, ఆలోచిస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. పిల్లవాడు ఏమిటి, పిల్లవాడి నోట్లో బ్రహ్మాండాలు ఏమిటి అని ఆవిడ తెల్లపోయింది. మీరు మామూలుగా ఆలోచన చేస్తే అండి ఇవన్నీ ఎలా కుదురుతాయండి, ఓ చిన్న పిల్లవాడి నోట్లో అన్నీ ఉంటాయా అని మీరు నన్ను అడగవచ్చు. మిమ్మల్ని నేను ఒక ప్రశ్న వేస్తాను, ఊహ చెయ్యండి. శంకర భగవత్పాదులు ఒక అద్భుతమైన శ్లోకం ఇచ్చారు దక్షిణామూర్తి స్తోత్రంలో. బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయా కల్పిత దేశ కాల కలన వైచిత్ర చిత్రీకృతం మాయావీవ విజృంభయత్యపి మహాయోగీవ యశ్రీచ్ఛయా అని. అందులో బీజస్యాంతరివాంకురో, ఒక రావి చెట్టు ఉంది. రావి చెట్టు ఎంత పెద్దది? చాలా పెద్ద రావి చెట్టు. ఇంత పెద్ద రావి చెట్టు యొక్క మూలము లేదా ఆ రావి చెట్టు యొక్క సూక్ష్మ దశ ఎక్కడ ఉన్నది అంటే, ఇంత రావి చెట్టు కూడా ఇంత చిన్న విత్తనమునందు ఉన్నది. లేకపోతే దాని నిర్మాణమునకు సంబంధించిన సమస్త ప్రక్రియ విత్తనం బద్దలై అందులోంచి ఎలా వచ్చింది? అందులో ఉంది కాబట్టి పైకొచ్చింది. కానీ సూక్ష్మావస్థ యందు అణిగి ఉన్నది, అందులోంచి రావి చెట్టు రాదు అని మీరు చెప్పింది నిజమైతే విత్తనంలోంచి చెట్టు రాకూడదు. రావి చెట్టు అందులోనే ఉన్నది నిజమైతే విత్తనంలోంచి చెట్టు వచ్చింది. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఒక నువ్వు గింజ యందు కొన్ని కోట్ల కోట్ల నువ్వు గింజలు ఉన్నవి. ఎలా అని మీరు నన్ను అడగచ్చు. ఒక నువ్వు గింజ తీసుకెళ్ళి అందులోనే మొత్తం నువ్వు గింజలకి సంబంధించిన సృష్టి అంతా ఉంది. ఒక నువ్వు గింజ మీరు భూమిలో పెట్టారనుకోండి, ఒక నువ్వు చెట్టు లేస్తుంది.